శబరిమల అయ్యప్ప పద్దెనిమిది మెట్ల పేర్లు వాటి వెనకాల ఉన్న రహస్యం మీకు తెలుసా? కార్తీక మాసంలో చాలామంది అయ్యప్ప భక్తులు మాలలు వేసుకుని నియమ నిబంధనలతో నలభై ఒక్క దినములు మండల దీక్ష తీసుకుని నలభై ఒక్క దినముల తర్వాత కేరళలో ఉన్న అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు ఇరుముడి కట్టుకుని యాత్ర కొనసాగిస్తారు. శబరిమల చేరుకుని ముందుగా పంబా నదిలో స్నానం చేసి కొండపైకి స్వామివారిని స్మరించుకుంటూ చేరుకుంటారు. ముందుగా స్వామిని దర్శించుకోవాలంటే పద్దెనిమిది మెట్లు పైకి ఎక్కాలి. నలభై ఒక్క రోజుల దీక్ష తీసుకుని ఇరుముడి ధరించిన వారు మాత్రమే ఈ మెట్లు ఎక్కేందుకు అర్హత కలిగి ఉంటుంది. పద్దెనిమిది మెట్లు బంగారం, వెండి, రాగి, ఇనుము, తరంగం వంటి పంచలోహాలతో ఈ పద్దెనిమిది మెట్లు పోతలాచి వేశారు. గతంలో పదునెట్టాంబడి ఎక్కే భక్తులు మెట్టు మెట్టుకు కొబ్బరికాయ కొట్టి ఆనవాయితీ ఉండేది. దీనివల్ల మెట్లు పూర్తిగా శిథిలమయ్యాయి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నవంబర్ ముప్పైన పంచలోహాలతో చేసిన మెట్లను అమర్చారు. కొబ్బరికాయల మెట్ల మీద కాకుండా పడి పక్కనే కింద భాగంలో కొట్టే ఏర్పాటు కూడా చేశారు. శబరిమల పద్దెనిమిది మెట్ల పేర్లు. అయ్యప్ప స్వామి మాలధారణ చేసిన భక్తులు మండలం రోజులు దీక్ష చేసి ఇరుముడితో వచ్చి పద్దెనిమిది మెట్ల మీదుగా సన్నిధానం చేరుకుంటారు. అనిమ, లగియ, మహిమ, ప్రాప్తి, ప్రాకామ్య, వశిత్వ, ఈసత్వ, ఇచ్చ, బుద్ధి, సర్వకామ, సర్వ సంపర్కర, సర్వ ప్రియంకర, సర్వమంగళకర, సర్వ దుఃఖ విమోచన, సర్వ మృత్యు ప్రళయన, సర్వ విఘ్న నివారణ, సర్వాంగ సుందరి, సర్వ సౌభాగ్యదాయక. వీడియో నచ్చినట్లయితే స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి.